అంటే మోస్ట్లీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ క్యాన్సర్ కూడా మేల్స్లో చాలా ఎక్కువగా ఉంటుంది ఫీమేల్స్తో కంపేర్ చేస్తే. ఉన్నటువంటి క్యాన్సర్లు అన్నింటిలో చూస్తే వచ్చే క్యాన్సర్లు అన్నింటిలో ఇది దీని ఈ ఇన్సిడెన్స్ చాలా తక్కువ. అంటే స్థానం చూస్తే ఇది ఒక ఏడో స్థానంలో ఎనిమిదో స్థానంలో ఉంటుంది. సో వేరే క్యాన్సర్స్తో కంపేర్ చేస్తే వచ్చే అన్ని క్యాన్సర్లలో కూడా అర్లీ స్టేజెస్లో ఈ క్యాన్సర్ని కనుక్కోవడం చాలా కష్టం. ఎందుకంటే చాలా మటుకు ఇది ఎటువంటి సిమ్టమ్స్ కూడా ఉండవు ఈ క్యాన్సర్లో. వేరే ఏదైనా ప్రాబ్లం కోసం అని చెప్పి మనం స్కాన్ చేయించడము, ఇప్పుడు కడుపు నొప్పి వస్తేనో, జ్వరం వస్తేనో, ఫీవర్ వస్తేనో, ఇన్ఫెక్షన్ వస్తేనో, యూరినరీ ఇన్ఫెక్షన్ వస్తేనో అప్పుడు కొన్ని కొన్నిసార్లు స్కాన్ చేయించడం చేయించినప్పుడు ఈ ఈ లివర్లో ఏమైనా చిన్న గడ్డలాగా ఉండడం కనుక్కోవడం జరిగితే అటువంటి స్టేజ్లో అర్లీగా ఈ క్యాన్సర్ని కనుక్కోవడం జరుగుతుంది. స్వతహాగా ఆ క్యాన్సర్ బయటపడాలంటే మాత్రం నైంటీ పర్సెంట్ వరకు అది అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నప్పుడే కనుక్కోవడం జరుగుతుంది. దీనివల్ల వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నొప్పి ఉండొచ్చు, ఎందుకంటే లివర్ క్యాప్సూల్ స్ట్రెచ్ అయినందువల్ల నొప్పి రావచ్చు, లేదా పొట్టలో నీరు చేరడం జరుగుతుంది, ఆకలి తగ్గడము, బరువు తగ్గడము, సో క్రమంగా అంటే ఫుడ్ అపటైట్ తగ్గడము, ఇవన్నీ కూడా ఈ క్యాన్సర్లో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు. కొన్ని కొన్నిసార్లు ఆయాసం రావడము, దగ్గు రావడము, అంటే లంగ్స్లో నీరు చేరడం వల్ల వచ్చేటటువంటిది లక్షణాల్లో ఇది కూడా ఉంటుంది.
లివర్ క్యాన్సర్ కాలేయానికి క్యాన్సర్ రెండు రకాలుగా సోకుతుంది. కాలేయ కణాలలోనే క్యాన్సర్ కనిపించడం మొదటి రకమైతే, ఇతరత్రా అవయవాల నుంచి క్యాన్సర్ కణాలు కాలేయానికి వ్యాపించడం రెండో రకం. హెపటైటిస్ బి వైరల్ ఇన్ఫెక్షన్ సోకినప్పుడు, విపరీతంగా మద్యం సేవించే అలవాటు ఉన్నప్పుడు కాలేయానికి క్యాన్సర్ ముప్పు ఎక్కువగా ఉంటుంది. లివర్ క్యాన్సర్ ప్రారంభ దశలో బాహ్యంగా మనకు ఎలాంటి లక్షణాలు కనిపించవు. అయితే కొన్ని ప్రత్యేక అనుమానిత లక్షణాలను పసిగట్టడం ద్వారా కాలేయంలో క్యాన్సర్ జాడలను ముందుగానే గుర్తించవచ్చు.
సో లివర్ క్యాన్సర్ కారణాలు వస్తే ముఖ్యమైనటువంటి కారణము మనకు వైరల్ ఇన్ఫెక్షన్, అంటే hepatitis B virus, next hepatitis C virus. So ఈ రెండు వైరసెస్ వల్ల ఈ లివర్ ఎఫెక్ట్ కావడం జరుగుతుంది. ఈ వైరస్ అనేది ఎలా సోకుతుందంటే చాలా మటుకు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ వల్ల, లేకపోతే సెక్షువల్ కాంటాక్ట్ వల్ల, లేకపోతే డ్రగ్ అడిక్ట్స్లో నీడిల్ షేర్ చేసుకోవడం వల్ల ఈ రెండు వైరసెస్లు కూడా సంక్రమించడం జరుగుతుంది అన్నమాట. సో ఈ వైరస్ ఒక్కసారి బాడీలో ఉంటే ఆ వైరస్ క్రమంగా వెళ్ళి లివర్లో లివర్ని అఫెక్ట్ చేయడం జరుగుతుంది. లివర్లో అలాగే సైలెంట్గా ఉండి ఒక పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్యకాలంలో ఆ లివర్ని మెల్లగా డ్యామేజ్ చేయడం జరుగుతూ స్లోగా సిరోసిస్ అనేటటువంటి ఒక స్టేజ్ ఏర్పడుతుంది. సిరోసిస్ అనేది ఏర్పడిన తర్వాత ఈ లివర్ సెల్స్ అనేవి జా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. డ్యామేజ్ అయ్యి వైరస్ కూడా అలాగే దాంట్లో ఉంటుంది. ఒక్కసారి లివర్ డ్యామేజ్ అయ్యి సిరోసిస్ స్టేజ్కి వచ్చినప్పుడు ఆ రిప్లికేషన్ అంటే ప్రతిసారి లివర్ హెపటోసైట్ డ్యామేజ్ అయ్యి మళ్ళీ తిరిగి పెరిగేటప్పుడు ఏమవుతుందంటే ఈ క్రమంలో ఈ మల్టిప్లికేషన్ టైంలో అంటే రీజనరేషన్ టైంలో చిన్న చిన్న గడ్డలాగా ఏర్పడడం జరుగుతుంది. అదే రీజనరేటివ్ నాడ్యూల్స్ అంటారు సిరోసిస్లో. ఈ రీజనరేషన్ అప్పుడు ఒక్క సైకిల్ ఒక్క మల్టిప్లికేషన్లో జీనోమ్లో ఎస్పెషల్లీ హెపటైటిస్ సి వైరస్ అనేది ఈ జీనోమ్ని అఫెక్ట్ చేస్తుంది. రెండు కూడా జీనోమ్ని అఫెక్ట్ చేస్తాయి. Hepatitis C virus R N A virus కాబట్టి అది జీన్ అఫెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అఫెక్ట్ అయినప్పుడు ఆ మల్టిప్లికేషన్లో ఆ జీన్ అఫెక్ట్ అయినప్పుడు ఈ జీన్ డ్యామేజ్ కావడం అలాగే క్యాన్సర్గా మారడం జరుగుతుంది.
ప్రాణాధారమైన కాలేయంలో క్యాన్సర్ కణాలు వృద్ధి చెందుతున్న కొద్దీ ఆకలి, బరువు తగ్గిపోవడం, పొత్తికడుపు కుడిపై భాగపు కండరాల వద్ద నొప్పి, జ్వరం, పచ్చకామెర్లు వంటి లక్షణాలు కనిపిస్తుంటాయి. అల్ట్రాసౌండ్ స్కానింగ్, బయాప్సీ, రక్తంలో అల్ఫాఫీటో ప్రోటీన్ పరీక్షల ద్వారా కాలేయానికి క్యాన్సర్ సోకింది లేనిది ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. కాలేయంలో క్యాన్సర్ ఉందని నిర్ధారణ అయినప్పుడు యాంటీ క్యాన్సర్ మందుల సాయంతో గాని లేదంటే ఆపరేషన్ చేసి గాని కాలేయంలో క్యాన్సర్ కణితుల్ని తొలగిస్తారు.
ట్రీట్మెంట్ వరకు వస్తే ఈ లివర్ క్యాన్సర్కి ఆపరేషన్ చేసి ఆ క్యాన్సర్ కణతిని తొలగించగలిగితే అదే ముఖ్యమైనటువంటి ట్రీట్మెంట్. కానీ two thirds of the times cancer operation చేసే స్టేజ్లో ఉండదు. ఒకవేళ ఆపరేషన్ చేసే స్టేజ్లో ఉన్నా కూడా చాలామందికి ఈ వైరస్ వల్ల లివర్ డ్యామేజ్ అయ్యి లివర్ ఫంక్షన్ అఫెక్ట్ అయి ఉంటుంది కాబట్టి సిరోసిస్ వల్ల ఉన్నటువంటి ఆ కొంచెం ఫంక్షనింగ్ లివర్ని కూడా తీయాలని తీస్తే లివర్ తట్టుకునే స్టేజ్లో ఉండదు, లేదా లివర్ ఫెయిల్యూర్లో వెళ్ళే పోయే అవకాశం ఉంటుంది. సో ఆపరేషన్ చేసి ఈ కణితిని తొలగించగలిగితే ఈ క్యాన్సర్లో క్యూర్ రేట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఆపరేషన్ చేయలేని స్టేజ్లో ఉంటే కనుక ఆపరేషన్ ద్వారా కాకుండా వేరే పద్ధతుల ద్వారా కూడా ఈ క్యాన్సర్ని పూర్తిగా నయం చేయకపోయినా కూడా క్యాన్సర్ని అరెస్ట్ చేసే కొంచెం ప్రొలాంగ్ చేసి అవకాశాలు ఉంటాయి. అవి ఏంటంటే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటారు. చిన్న చిన్న ట్యూమర్స్లో, మల్టిపుల్ ట్యూమర్స్లో ఫైవ్ సెంటీమీటర్స్ లేదా మ్యాక్సిమం సెవెన్ సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉంటే కనుక, ప్రిఫరబుల్లీ ఫైవ్ సెంటీమీటర్స్ కంటే తక్కువ ఉంటే ఆ కణతిని ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ ద్వారా డ్యామేజ్ డెస్ట్రాయ్ చేసే అవకాశాలు ఉంటాయి. The radio frequency అబ్లేషన్లో ఒక స్పెషల్ జనరేటర్ ద్వారా, ఒక నీడిల్ ద్వారా ఆ కణతిలోకి వెళ్ళి అక్కడ ప్లేస్ చేసి అల్ట్రాసౌండ్ గైడెన్స్లో ఒక హై టెంపరేచర్ ద్వారా ఆ గడ్డను కాల్చడం జరుగుతుంది. సో అది వీలు కానప్పుడు లేదా అది వీలైన తర్వాత తిరిగి వచ్చినా లేకపోతే దానికి ముందు ఈ బ్లడ్ సప్లై ఏదైతే ఆ కణతికి వెళ్తుందో ఆ బ్లడ్ సప్లైని బ్లాక్ చేయడం ద్వారా దానికి వెళ్ళేటటువంటి న్యూట్రియంట్స్ని బ్లాక్ చేసి, అలాగే అదే దీంట్లో కీమో ఎంబలైజేషన్ అంటాం దీన్ని, ఒక స్పెషల్ కెథెటర్ ద్వారా దానికి వెళ్ళేటటువంటి బ్లడ్ సప్లైని బ్లాక్ చేసి ఆ బ్లడ్ సప్లైలో బ్లాక్ చేయడమే కాకుండా ఆ క్యాన్సర్ కీమోథెరపీ మెడిసిన్ని అడ్రియామైసిన్ కానీ దాంట్లో ఇవ్వడం జరుగుతుంది. సో అలాగా లైపిడాల్తో లిపిడాల్ అనేటువంటి ఒక స్పెషల్ ఏజెంట్ ద్వారా ఈ క్యాన్సర్ మెడిసిన్ని ట్యాగ్ చేసి అలాగే జెల్ ఫోమ్ ద్వారా ఈ మూడింటిని ఆ వెజల్ బ్లాక్ చేయడం జరుగుతుంది. ఆ వెజల్ ఆ క్యాన్సర్ మెడిసిన్ కణితిలోకి వెళ్ళి యాక్ట్ చేసి దాన్ని డెస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ప్రివెన్షన్ కానీ స్క్రీనింగ్ వరకు వస్తే ఇది ఈ క్యాన్సర్ మన hepatitis B virus, hepatitis C virus వల్ల వస్తుంది కాబట్టి అది ముందుగా యాక్టివ్ స్టేజ్లో, ఈ క్రానిక్ స్టేజ్లో లేనప్పుడు అర్లీ స్టేజ్లో ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ ఉంటుందో హెపటైటిస్ బి వైరస్ అది కనుక్కొని దానికి ఎటువంటి వ్యాక్సినేషన్ కానీ లేకపోతే యాంటీవైరల్ థెరపీ కానీ తీసుకుంటే లాంగ్ టర్మ్లో ఆ వైరస్ని స్టాప్ చేసి ఆ వైరస్ని లివర్ అఫెక్ట్ కాకుండా చూసుకుంటే తప్పనిసరిగా మనం దీన్ని అవాయిడ్ చేసి స్టాప్ చేసే అవకాశం ఉంటుంది.
ప్రాణాంతకమైన కాలేయ క్యాన్సర్ను నివారించడానికి జీవనశైలి, ఆహారం అలవాట్ల విషయంలో ప్రత్యేక జాగ్రత్తల్ని తీసుకోవాలి. మద్యాన్ని మితంగా తీసుకోవడం లేదా పూర్తిగా మానుకోవడం మంచిది. హెపటైటిస్ బి టీకాను తప్పనిసరిగా తీసుకోవాలి. డాక్టర్ చీటీ లేకుండా మందుల్ని వాడకూడదు. హెర్బల్ సప్లిమెంట్ల వాడకంలో తప్పనిసరిగా డాక్టర్ల సలహా తీసుకోవాలి. రక్తమార్పిడి సమయంలో సురక్షితమైన జాగ్రత్తల్ని పాటించాలి. ఈ జాగ్రత్తలు కాలేయాన్ని చక్కటి ఆరోగ్యంతో ఉంచుతాయి.